Hello guys, welcome back to our channel DD local boys. Guys, ఇప్పుడైతే మనం రుచికి అయితే వచ్చాం. అదే మన జగ్గంపేటలో ఉన్న రుచి. మన జగ్గంపేటలో ఇది ఫేమస్ రెస్టారెంట్. అక్కడికి వచ్చి అయితే ఇప్పుడే జస్ట్ కుండ బిర్యానీ అయితే తీసుకున్నాం. అలాగే బిర్యానీలోకి మనకి ఏదో ఒకటి నంచింగ్ ఉండాలి కదా, లేకపోతే బాగోదు. అందుకనే విక్టరీకని వెళ్తున్నాం. గైస్, మా అన్న నేనైతే వచ్చాం. బ్రో హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
గైస్ పదండి అయితే వెళ్దాం ఇంకా. గైస్ చూడండి, విక్టరీకి అయితే వస్తున్నాం. గైస్ ఇప్పుడైతే మనం విక్టరీకి అయితే వచ్చాం. మా జగ్గంపేటలో ఉన్న విక్టరీకి. చూడండి లోపల ఎలా ఉంటుందో వచ్చి పెడతాం. హలో గైస్, ఇప్పుడైతే మనం అయితే విక్టరీలోకి అయితే వచ్చాం. ఏం తీసుకొచ్చానా
నెక్స్ట్ తీసుకో.
గైస్ చూడండి, మా అన్నకైతే ప్రాబ్లం ఉండేది ఒకప్పుడు, అదైతే ఇప్పుడు మళ్ళీ పెయిన్ వస్తుందని చెప్పేసి బ్యాండేజ్ అయితే తీసుకున్నాడు. గైస్ చూడండి, డిగ్రీకి అయితే వచ్చాడు మా వాడు. అయినా సరే చిన్నపిల్లల బొమ్మలతో ఆడుకుంటున్నాడు. ఊడికన్నా అయ్యింది నీకు.
సరదారా.
మొత్తం అలా తిప్పిస్తున్నాడు కానీ ఒక్కటి తీసుకోలేదు ఇప్పుడు దాకానే. గైస్ ఇందాక నుంచి అలా తిప్పుతున్నాడు కానీ ఏం తీసుకోవట్లేదు. మామూలుగా ఉండదు మాతోటి. చూడండి చూసారు కదా గైస్, ఇందాక నుంచి మా వాడు అలా తిప్పిస్తున్నాడు. వాళ్ళు చూడండి, నాకు ఇది తీసుకోమంటున్నాడు.
ఇది తీసుకోరా.
ఇందాక నుంచి అలా తిప్పిస్తున్నాడు. అలా విక్టరీలో ఉన్న వాళ్ళు కూడా అలా చూస్తున్నారు మమ్మల్ని. ఏంటో చూడండి, ఇటువంటి తీసుకోమంటున్నాడు నన్ను.
రే ఇది మొగ
మీరు ఏదైనా కామెంట్ చేయండి. నా ఏదో తీసుకున్నా టైం అవుతుంది. మేమైతే థమ్స్అప్ కోసం అని వచ్చాం. ఉంది గాయస్ చూడండి, థమ్స్అప్. ఓకే,
ఒకసారి అది
ఇందాక నుంచి అయితే అలా తిప్పుతున్నాడు అది ఇది ఇది అని. కానీ వద్దు బ్రో, ఎంత బ్రో మనకి.
పట్టుకోరా, ఇది చిన్నది ఇది.
చూడండి మా వాడు ఎన్ని తిన్నా సరే అలా తింటానే ఉండడం. అవి ఎందుకని ఇప్పుడు
పట్టుకుపోదాం, ఇంటికి ఎట్టుపోదాం.
గొచ్చు ఎక్కేస్తారు మంది ఇప్పుడు.
ఎవడరా మనల్ని ఇది?
బ్రో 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 ఎంత బ్రో అవి మనకి.
సింగ్.
మామూలుగా కాదు, మా వాడైతే ఫుల్ ఫైర్. గైస్ ఇప్పుడైతే బిల్లు వేస్తున్నాడు మా వాడు.
బాగా బాగా
సిగ్గుపడుతున్నాడు. బ్రో హాయ్ చెప్పు, బ్రో హాయ్ చెప్పు.
అలాంటి వెంటనే యూట్యూబ్లో ట్రెండ్ అయిపోతావు.
గైస్ మా వాడైతే బిల్ అయితే చూపెడుతున్నాడు. అంకుల్ హాయ్ చెప్పను అంకుల్. ఎంతసేపు అయితే తిప్పి ఓన్లీ తీసుకున్నాం. చాలా అరగంట సేపు పైన తిప్పాడు మా వాడు, మామూలుగా ఉండదు. ఓకే గైస్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.